హాయ్ అండి, welcome back to our channel sailu talks. ఇవాళ అయితే డిన్నర్కి బయట ప్లాన్ చేసాము. కొంచెం డిఫరెంట్గా ఉంటుందనేసి ఎప్పుడు వెళ్ళని హోటల్కి అయితే వెళ్ళాము. అదేనండి, తనిష్కాకి వెళ్ళాము. చాలా బాగుంటుందని పక్కన వాళ్ళు చెప్తే ట్రై చేద్దాం మనం కూడా అనేసి ఇవాళ డిన్నర్కి అయితే ఈ హోటల్కి అయితే వెళ్ళాము. అంబియన్స్ వైజ్ చాలా బాగుంటుంది. చిన్నపిల్లల్ని కూడా తీసుకుని వెళ్ళొచ్చు అనే గుందుకి ఫ్యామిలీ అంతా వెళ్ళాము. చూడాలి ఎలా ఉంటుంది అక్కడ. నేను దీనికి ఎంత అవుట్ ఆఫ్ టెన్కి ఎన్ని పాయింట్స్ ఇస్తాననేది లాస్ట్లో చెప్తాను, వీడియో లాస్ట్లో. మీరు కూడా చూడండి ఎలా ఉందో. ఓపెన్ స్టార్టింగ్ అయితే ఇలా ఎంట్రన్స్లో ఇలా పెట్టారు డాల్తో, చాలా బాగుంది. దాని తర్వాత అంబియన్స్ వైజ్ వాళ్ళు చెప్పినట్లు చాలా పీస్ఫుల్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. అంటే రాజస్థాన్ స్టైల్లో ఉంది. ఆ తర్వాత సర్వ్ చేసే వాళ్ళు కానివ్వండి, చాలా లుక్ వైజ్ చాలా బాగుంది అక్కడంతా. ఇంకా స్టార్టింగ్ అయితే మేము ఇక్కడ ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే ఆర్డర్ చేసాము. దాని తర్వాత వాళ్ళు కాంప్లిమెంటరీ డ్రింక్ అయితే వాళ్ళు ప్రొవైడ్ చేశారు. అది జ్యూస్ చాలా బాగుంది టేస్ట్ వైజ్. దాని తర్వాత ఇంకా అక్కడ మాకు కొత్త కదా, మేము ఏమి ఆర్డర్ చేయలేక వాళ్ళు ఫస్ట్ అయితే వాళ్ళ సిగ్నేచర్ ఫుడ్ని అయితే టేస్ట్ చేద్దాం అనుకున్నాము. అది తెచ్చే లోపల ఇక్కడైతే సూప్ చేసి తాగుతున్నాము, కార్న్ సూపు. ఇదైతే not bad అండి, మరీ అంత బాగా బాగా లేకుండా ఏం లేదు, జస్ట్ బాగుంది. దాని తర్వాత వాళ్ళ సిగ్నేచర్ ఫుడ్ని అయితే తీసుకొచ్చి పెట్టారు. ఇక్కడ పెడుతున్నారు కదా, అదేనండి. అది కొంచెం చాట్ మసాలా వేసి కర్డ్ అంతా మిక్స్ చేసి ఇచ్చారు మసాలాలు. అస్సలు అంత బాగాలేదు. వాళ్ళ సిగ్నేచర్ ఫుడ్డే కదా బాగుంటుంది అనుకొని ట్రై చేసాం, అస్సలు బాగాలేదు. దాని తర్వాత సెజ్వాన్ నూడిల్స్ ఆర్డర్ పెట్టుకున్నాము. ఇంకా నాను రోటీ, దాంట్లోకి అయితే పన్నీర్ టిక్కా అన్నీ ఆర్డర్ పెట్టుకొని మష్రూమ్ కర్రీ నాన్లోకి అయితే కాంబినేషన్గా పెట్టుకున్నాము. దాని తర్వాత డెజర్ట్తో ఎండ్ చేసేసాము డిన్నర్ని. డెజర్ట్కి అయితే త్రీ ఫ్లేవర్స్ ఆర్డర్ పెట్టుకున్నాము. ఒకటి వచ్చి వెనిలా, తర్వాత బటర్ స్కాచ్, చాక్లెట్. అక్కడ కూడా చాక్లెట్ అనేది ఫెయిల్ అయిపోయింది. మిగిలిన రెండు డెజర్ట్స్ అయితే చాలా బాగున్నాయి. లుక్ వైజ్ మీరు చూస్తున్నారు కదా, పాతకాలంలో ఉంటుంది కదా రాజస్థాన్ హోటల్స్, ఆ టైప్లోనే ఉందండి. చాలా బాగుంది సర్వింగ్ కానీ అన్నీ నాకు బాగా నచ్చాయి. ఒక్క వాళ్ళ సిగ్నేచర్ ఫుడ్ అనేది బాగాలేదు. దాని తర్వాత ఇంకా హోటల్కి బాయ్ బాయ్ చెప్పేసి ఇంటికైతే రిటర్న్ వెళ్ళిపోయాము. ఇవాళ మా డిన్నర్ ఇలా తనిష్కాలో కంప్లీట్ అయిపోయింది. మీరేం తిన్నారు ఇవాళ డిన్నర్కి? నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. స్టార్టింగ్లో చెప్పాను కదా ఎన్ని పాయింట్స్ ఇస్తాననేసి, నేనైతే ఎయిట్ అవుట్ ఆఫ్ టెన్ ఇస్తానండి. మీరు ఎన్ని పాయింట్స్ ఇస్తారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.